నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ షలోం. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందామండి. ముఖ్యంగా ఏంటంటే, నేను ఈ జనవరి ఫస్ట్ నుంచి జూమ్ మీటింగ్ ఏర్పాటు చేయాలని చాలాసార్లు అనుకున్నాను. అయితే ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా పనిచేయకపోవడం వలన ఈ జూమ్ మీటింగ్స్ అయ్యి మనకి కుదరట్లేదు. అయినప్పటికీ కూడా ప్రయత్నం చేస్తున్నాము. వేరే నెట్వర్క్ ద్వారా ఏమన్నా అవుతుందేమో చూస్తాం. అలాగ అయిన తర్వాత ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు జూమ్ మీటింగ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఆ ప్రాసెస్లో ఉన్నాం. ఒక దానికోసం మీరు ప్రార్థన చేయండి. ఇకపోతే ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, యూదుల రబ్బీలు మనకు అవసరమా, లేకపోతే యెషువా మెసేజ్ చెప్పిన ప్రకారం మనకి పరిశుద్ధాత్మ అవసరమా? పరిశుద్ధాత్మ అంటే ఆదరణకర్త. ఆదరణకర్త అంటే సత్యస్వరూపి అయిన ఆత్మ. అది బైబిల్ చెప్తున్న విషయం. కాబట్టి మెస్సయ్య గారు బోధించినప్పుడు ఆయన ఆదికాండం దగ్గర నుంచి మలాఖీ గ్రంథం వరకున్న టెక్స్ట్ తీసుకుని బోధించాడు. బోధించిన తర్వాత అనేకమైన విషయాలు ఆయన చెప్పవలసినవి చెప్పడం, ఆయన చేయవలసిన పనులు చేయటం అన్నీ జరిగినాయి. అన్నీ జరిగిన తర్వాత ఈవెన్ ఆయన తర్వాత కూడా ఆయన శిష్యులైన అపోస్తలులు కూడా ఆదికాండం దగ్గర నుంచి మలాఖీ గ్రంథం వరకు ఉన్న టెక్స్ట్ని తీసుకుని ప్రజలకు బోధించారు. ఏం బోధించారంటే యెషువాయే మెస్సయ్య అని బోధించారు. అలాగే విగ్రహారాధికులకి ఏం బోధించాలో అది బోధించారు. అన్య జన అన్య జనాంగానికి ఏం బోధించాలో అది బోధించారు. యూదులకి ఏం బోధించాలో యూదులకు బోధించారు. కనుక ఈ విషయాలన్నిటి గురించి కూడా మనకు అన్ని విషయాలు తెలుసు. ఇకపోతే నూతన నిబంధన గ్రంథం రాయబడిన తర్వాత దాంట్లో మనకు చెప్పబడిన విషయాలు ఏమంటే, యెషువా మెస్సయ్య వారు ఆయన వెళ్ళిపోతూ పరలోకానికి ఆరోహణం అయిపోతూ ఆయన చెప్పిన కొన్ని విషయాలు మనం చూస్తుంటే, నేను మీకు ఆదరణకర్తను పంపిస్తాను, అంటే పరిశుద్ధాత్మ అనగా సత్యస్వరూపైన ఆత్మను పంపిస్తాను. ఆయన వచ్చినప్పుడు మీకు అన్ని విషయాలు బోధిస్తాడు. తర్వాత నాలుగు సంగతులన్నీ కూడా ఆయన మీకు జ్ఞాపకం చేస్తాడని చెప్తాడు. కాబట్టి ఆది అపోస్తలులందరూ కూడా పరిశుద్ధాత్మ మీద బేస్ అయ్యి బోధలు చేశారు తప్ప యూదుల రబ్బీల మీద ఆనుకుని, లేకపోతే బైబిల్ కాకుండా వేరే పుస్తకాలు వేరే పుస్తకాల్లో కూడా సత్యం ఉంది అంటూ వేరే వేరే పుస్తకాల వైపు తీసుకెళ్ళి వాళ్ళు బోధించేటట్టు మనకి ఎక్కడ కూడా కనిపించదు. ఈవెన్ మెస్సయ్య గారి యొక్క పరిచర్యలు కూడా చూస్తుంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఆనందించడం ఉంటుంది, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన కార్యాలు చేశారు అన్నట్టుగా మనకి కనిపిస్తుంటుంది. ఈవెన్ అపోస్తలుల యొక్క బోధల ప్రకారంగా మనం చూసినా పరిశుద్ధాత్మ వారిని వెళ్ళనీయలేదు, పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఇలాంటి వచనాలు మనకు కనిపిస్తుంటాయి. ఎంచేతంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రిలే అయ్యింది అంటే ఆనుకున్నది పరిశుద్ధాత్మ మీద ఆనుకున్నారు తప్ప యూదుల పుస్తకాల మీద కానీ యూదుల రబ్బీల యొక్క బోధల మీద కానీ వాళ్ళు ఆనుకోలేదు. ఈవెన్ అపోస్తలుడైన సౌలు కూడా మొదట్లో యూదుల రబ్బీల మీద ఆనుకుని అతను ఒక సమాజానికి చెంది ఉన్నప్పటికీ కూడా మెస్సయ్య గారిని ఆయన కన్ఫ్రంట్ అయిన తర్వాత అప్పటి నుండి కూడా ఆయన గురించిన ఆయన పరిచర్యల మీద చూస్తుంటే అపో అపోస్తలుడైన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అని ఉంటుంది, పరిశుద్ధాత్మతో తేరి చూచి అని ఉంటుంది, పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉంటుంది. బర్నబా గురించి రాసినప్పుడు కూడా పరిశుద్ధాత్మ పూర్ణుడు అని రాసి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ గురించి బైబిల్లో చూస్తుంటే వీళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డారు అని ఉండగా తప్ప యూదుల రబ్బీల ద్వారా వీళ్ళు నడిపించబడ్డారని మనకు కనిపించదు. లేకపోతే యూదుల యొక్క వేరే వేరే బుక్స్ అవి ఉన్నాయి, ఆ బుక్స్ ద్వారా బుక్స్ చదివి వీళ్ళు పరిచయం చేసేట్టుగా మనకి అక్కడ కూడా కనిపించదు. కనుక నేటి నేటి ప్రపంచంలో ఈ ఇటు మెస్సియానిక్స్ కూడా యూదుల బోధల మీద, యూదుల రబ్బీల మీద ఆనుకుని చేస్తున్నారు. యూదుల రబ్బీల మీద ఆనుకుని చేయమని బైబిల్ ఎక్కడ లేదండి. బైబిల్ ప్రకారంగా పరిశుద్ధాత్మ అపోస్తలులు కలిసి వాళ్ళు ఏం చెప్పారంటే సున్నతి పొందనక్కర్లేదు అని చెప్పారు. కానీ వీళ్ళు ఈరోజు యూదుల రబ్బీల బోధల మీద ఆనుకుని అంత క్లియర్గా రాసున్న సున్నత సున్నత అన్యజనులు సున్నత పొందనక్కర్లేదు అంత క్లియర్గా రాసున్నా కూడా దాన్ని పక్కన పెట్టేసి దానికి ఏ కథలల్లుతూ ఏం చేస్తున్నారంటే యూదుల రబ్బీలు చెప్పిన ఆ తప్పుడు ఆచారాలన్నీ కూడా ఆచరించమని చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే డిసెప్టివ్ మెథడ్స్ అంటారు, మోసకరమైన పద్ధతులు ఇవి. ఇలాంటి మోసకరమైన పద్ధతుల్లో చాలామంది మోసపోయి సున్నతలు చేయించుకుని తర్వాత పశ్చాత్తాపడుతున్నారు, అనవసరంగా ఎందుకు చేయించుకుందామని. ఎందుకంటే కొంతమంది అయితే ఈ సున్నత మీదే బ్రతికేస్తున్నారు. సున్నత చేయించడం, ఫోటోలు తీసి అమెరికా వాడికి పంపించడం. ఏం చేద్దంటే ఇదిగో నేను చిన్నపిల్లడికి సున్నత చేయించాను, వాడికి సున్నత చేయించాను, వీడికి సున్నత చేయించాను, ఈ ఫోటోలు చూసుకోమంటాం. ఇది ఒక సమాజంగా చేసుకుని వాళ్ళ పైగా ఏవో డైలాగ్స్ డైలాగ్స్ మాట్లాడటం, అంటే సున్నత లేని వాళ్ళని ఈ విధంగా ఆ విధంగా మాట్లాడటం, ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. వీళ్ళంతా ఎందుకంటే కేవలం యూదుల్ని సంతోషప సంతోషపరచడానికి, యూదుల ద్వారా వీళ్ళు లబ్ధి పొందడానికి చేస్తున్న పనులే తప్ప ఇవి వీళ్ళు నిజంగా దేవుని యొక్క సేవకులు కూడా కాదు. ఎందుకంటే వీళ్ళు నిజంగా వీళ్ళు అపోస్తలుల బోధన అనుసరించిన ప్రకారం అయితే అపోస్తలులందరూ కూడా పరిశుద్ధాత్మతో నిండిన వారే. వాళ్ళు ఏం చేశారంటే సువార్త ప్రకటించారని మనకు కనిపిస్తుంది. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు కూడా వాళ్ళు ప్రార్థించిన స్థలం కంపించిందని, వాళ్ళ పరిశుద్ధాత్మకి వాళ్ళు పరిశుద్ధాత్మ ద్వారా బయటికి వెళ్ళి వాళ్ళు సువార్త చేసినట్టుగా మనకి కనిపిస్తుంటుంది. అపోస్తులు గారి పదమూడు అధ్యాయంలో కూడా చూస్తుంటే పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే అపోస్తులైన సౌలుని బర్నబాని నా పని కొరకు ఏర్పాటు చేయమని చెప్తారు అక్కడ వాళ్ళ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు. కనుక ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు ఎక్కడిగా వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ చెప్పాలి.
మెస్సయ్య గారు చెప్తాడు, ఎవరైనా మిమ్మల్ని తీసుకుని వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా జరిగినప్పుడు, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఏం చెప్పాలి, ఏం ఆలోచన చేయాలి, ఏంటి అనేది ఏం మీరేం ముందుగా ప్రిపేర్ అవ్వద్దు. ఏం చదంటే ఆ గడియందు ఆ క్షణమందు తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడతాడు తప్ప మాట్లాడేవారు మీరు కాదని చెప్తారు. కనుక వీటన్నిటిని బట్టి క్రోడీకరించి చూస్తుంటే ఈ బోధకులు అనే వాళ్ళు దేని మీద బేస్ అవ్వాలంటే పరిశుద్ధాత్మ మీద బేస్ అవ్వాలి. కానీ ఇప్పుడు చాలామంది బోధకులు కాని వాళ్ళు సైతం బోధకులుగా వేషాలు వేసి, యూదులు లాంటి వేషాలు మరీ వేస్తూ ఏం చేస్తున్నారంటే యూదయ యూదయ సాంప్రదాయం నుండి అంట బోధలంట. యూదులు రబ్బీలు పిలిచి వాళ్ళు ఏదో సోది చెప్తుంటే ఆ సోది వీళ్ళు వినటం, ఆ సోది విని ఆ సోది ప్రకారం నడుస్తున్నా తప్ప పరిశుద్ధాత్మ ఎవరు కూడా ఇష్టపట్ల. పరిశుద్ధాత్మ త్రోసివేసి యూదుల కల్పనా కథల వైపు తిరిగారు. యూదులు రకరకాలుగా చెప్తూ ఉంటారండి, ఏయో చెప్తుంటారు. వాళ్ళు చెప్పే మాటలన్నీ వినటం, అవి పట్టుకొచ్చి మళ్ళీ ఈ అన్యజనాంగాన్ని చెప్పడం, వాళ్ళని తీసుకెళ్ళి ఈ విధంగా చేస్తున్నారు. అయితే బైబిల్ ఏం చెప్తుంది? అన్యజనులని యూదులని ఇప్పుడు ఎవడో లేడండి, ఇంకా అంతా తీసేసాడు ఆయన, తీసేసాడు. అయితే చాలామంది తప్పుడు బోధలు కూడా ఏంటంటే యూదులందరూ రక్షించబడతారు అని చెప్తున్నారు. యూదులందరూ రక్షించబడతారని బైబిల్లో లేదు. ఎందుకంటే మెస్సయ్య గారు చెప్తారు, అబ్రహాం రొమ్ముందు కూర్చుంటారంట, తూర్పు నుండి పడమ నుండి అందరూ వచ్చి అబ్రహాం రొమ్ముందు కూర్చుంటారు కదా, మీరైతే చీకటికి వెలుపల త్రోసివేయబడతారు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటే ఉండదండి. అది అన్యజనుల గురించి చెప్పిన మాట కాదు, అది యూదుల గురించే చెప్పిన మాట అది. అయినా యూదుల మీద ఎలోహిం యొక్క శాపం ఉంది ప్రజెంట్. వాళ్ళు ఏమన్నారంటే మెసేజ్ చెప్పినప్పుడు ఆ రక్తం మా మీద మా పిల్లల మీద ఉంచన్నారు. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశంలో రక్తాపరాధం జరుగుతుంది, రక్తం చిందించబడుతుంది. ఎందుకంటే ఆనాడు వాళ్ళు కోరుకున్న శాపం అది. మెస్సయ్య గారు కూడా చెప్తాడు, యెరూషలేమా యెరూషలేమా ఎన్నోసార్లు నిన్ను నేను చేర్చుకోవాలనుకున్నాను, కానీ మీరు వల్లకపోతారు, మీ దేశం మీకు అంటే మిమ్మల్ని వదిలేశాడు ఆయన. వదిలేస్తాడు కాబట్టి ఈరోజు వాళ్ళు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇజ్రాయెల్ ప్రధాని ఉన్నాడు బెంజమిన్ నెతన్యాహు. అతని హృదయం అంతా కూడా పగ, కక్ష, కార్పణ్యంతో నిండి ఉందే తప్ప, ప్రతీకారంతో రగిలిపోతున్నాడే తప్ప ప్రేమ, కరుణ, జాలి, జపం ఇలాంటి ఏమీ కనిపించవు అతనిలో. ఎందుకంటే ఎంతసేపు యుద్ధాలు. అసలు యుద్ధాలు ఎందుకు జరుగుతాయండి? మతి తప్పి ప్రవర్తింటే యుద్ధాలు జరుగుతాయని తోరాలో రాసింది. ఆశా గురించి మాట్లాడి చెప్తాడు, నువ్వు మతి తప్పి ప్రవర్తించావు కాబట్టి నీకు యుద్ధాలే జరుగుతాయని ఉంది. యాకోబు పత్రికలు ఏమున్నాయి? యుద్ధాలు ఎందుకు జరుగుతాయి? మన హృదయంలో ఉన్న మంచి లేదు. ఎంతసేపు ఎదుటివాడి ఎదుటివాడిని దూయటం, ఎదుటివాడిని ఎదుటివాళ్ళ యొక్క అన్నీ కూడా కావాలని కోరుకోవటం, ఇలాంటి దురాశల వలన యుద్ధాలు జరుగుతాయని ఉంది. ఇప్పుడు వరకు ఎంతమంది నాశనం అయిపోతున్నారు ప్రపంచమంతా కూడా. తప్పు అని అంటున్నా కూడా వాళ్ళకి ఏం తెలియకుండా పగతోనూ ప్రతీకారంతోనూ ఏమైపోతున్నారంటే రగిలిపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందని అడిగితే దేవునితో వాళ్ళకి శాంతి శాంతి సమాధానం లేదు. There is no peace with God అనమాట. దేవునితో శాంతి లేదు, వాళ్ళకి సమాధానం లేదు. దేవునికి వ్యతిరేకమైన పనులు వాళ్ళ తాత ముత్తాతలందరూ చేశారు కాబట్టి ఈరోజు ఇజ్రాయేలీలు రకరకాల హింసలకి గురైపోతున్నారు. ఎంతమంది చనిపోతున్నారు చూడండి, ఎంతమంది చంపేస్తున్నారు, ఎంతమంది చనిపోతున్నారు. ఈ నరహత్య చేసే ఆత్మ ఏం ఆత్మది ఒకసారి మీరు పరిశీలన చేయండి. ఇలాంటి ఇలాంటి నరహంతకుల దగ్గర మీరేం నేర్చుకుంటారు? మెస్సయ్య గారి యొక్క మైండ్ ఏంటి, యూదుల మైండ్ ఏంటి అర్థం కావట్లేదా? ఆల్రెడీ ఆయన మనకు బైబిల్ ఇచ్చిన తర్వాత మనం వెళ్ళి ఇంకొకటి దగ్గర నేర్చుకోవాల్సిన పని ఏంటి? ఆయన చెప్పాడు, మిమ్మల్ని అనాథలుగా నేను వదిలిపెట్టట్లేదు, నేను మీకు పరిశుద్ధాత్మ పంపిస్తాను. ఆయన వచ్చిన తర్వాత అన్ని విషయాలు మీకు ఆయన బోధిస్తాడు అన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా బోధించడం మానేసి ఎవడో యూదుని అనుకుని తర్వాత మే ఏ కొన్ని పుస్తకాలు పట్టుకొచ్చి యాషర్ గ్రంథం అని ఒకడు అంటాడు, వేరే గ్రంథం అని ఇంకొకటి అంటాడు. అంటే ఈ గ్రంథం మీద నమ్మకం లేదనమాట. ఈ గ్రంథం మీద నమ్మకం లేనివాడు రకరకాల గ్రంథాలు నమ్ముతుంటాడు. ఆ గ్రంథం నమ్మాలి, ఆ గ్రంథంలో ఇలా రాస్తుంది, ఈ గ్రంథంలో ఇలా రాస్తుంది, అక్కడ ఇలా రాస్తుంది, ఇక్కడ ఇలా రాస్తుంది, ఆ రబ్బీ ఇలా చెప్పాడు, ఈ రబ్బీ ఇలా చెప్పాడు. ఇదంతా ఇదంతా సోదండి, సోది. ఈ సోది ఏంటంటే మెయిన్ ట్రాక్ నుంచి తప్పించడానికి ఇలాంటి సోదిగాళ్ళందరూ తయారయ్యి ఈ సోది చెప్పి ఇటు ఇటు క్రిస్టియన్స్ని ఇటు మెస్సియానిక్ని కూడా నాశనం చేస్తున్నారు. చాలామంది రక్షణ మార్గంలోకి రాకుండా ఉండడానికి అడ్డుబండలుగా జీవిస్తున్నారు. కాబట్టి ఇలాంటి అడ్డుబండలన్నింటినీ కూడా తొలగించుకుని చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి వీళ్ళ గురించి. అర్థమవుతుందండి? చాలా జాగ్రత్తగా పరిశీలించి ఆ దుష్ట యూదులు చెప్పే బోధలన్నింటిని కూడా వదిలిపెట్టి యెషువా మెస్సీయాని అంగీకరించిన అంగీకరించి రా అంగీకరించి వ్రాసిన పుస్తకాలు ఉన్నాయి, క్రొత్త నిబంధన పుస్తకాలు. అవి చదువుతూ రక్షణ మార్గంలో ఎదగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. పరమ తండ్రి, కొద్ది హెచ్చరిక మాటలు మనం ఎందుకు దీవించదు కాక. ఎంచేతంటే ఆది అపోస్తులు వేసిన పునాది కన్నా వేరొక పునాది ఏది కూడా మనకు అవసరం లేదు. ఆ పునాది మీద ఉన్న వాళ్ళు మెస్సయ్య మాటల మీద నిలబడినట్టు ఉంటుంది. కాబట్టి వాళ్ళు బండ మీద కట్టబడిన ఇంటి వలె ఉంటారు. ఎన్ని ప్రవాహాలు వచ్చినా ఎన్ని వచ్చినా మనమేమి కూడా చిక్కి చెదరకుండా ఉంటాం. అలాంటి పునాది మీదే మీరు నిలబడాలి. వేరే రకరకాల పునాదులు ఉన్నాయి. ఆ పునాదుల మీద కానీ ఆ బోధల మీద కానీ నిలబడితే మాత్రం నాశనం అయిపోవడం ఖాయం. అలాంటి నాశనానికి వెళ్లకుండా సత్యమైన మార్గంలో జీవించి సత్యంగా మనం ప్రవర్తించి మెస్సయ్య గారే సత్యం కాబట్టి ఆయన్ని వెంబడిస్తూ పరలోక రాజ్యం చేరడం ప్రయత్నం చేద్దాం. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకలు దీవించి ఆశీర్వదించను గాక. అందరికీ శలవు.